నీ ఉద్యోగం కొరకు, నీ జీవితం కొరకు, నీ ఆత్మరక్షణ కొరకు ప్రార్థన చేయమని సేవకులు భారంగా చెప్తేనట అమ్మ, ఈ కాలపు క్రైస్తవులకు, ఈ సమాజంలో ఉన్న క్రైస్తవులకు, ఈ అంత్య దినాల్లో ఉన్న క్రైస్తవులకు ఏమనిపిస్తుంది తెలుసా? ఎగతాళనిపిస్తుందట, నవ్వుతారట. ప్రార్థన చేయమంటే ఏమంటారట? సేవకుడు ఏడిస్తే నవ్వుతారట భారంగా. ఆ నోవాహు అలనాడు ప్రభునందు ప్రియులారా, ఇదిగో భయంకరమైన నలభై దినముల వర్షం భూమి మీద కురవబోతున్నది, ఈ లోకమంతా మునిగిపోబోతున్నది, మీరందరూ ఏం చేయాలా? రక్షణ పొందండి, మారు మనస్సు పొందండి, ఓడలోనికి రమ్మంటే ఏం చేశారు అందరూ? ఏం చేశారమ్మా? ఏం చేశారయ్యా? ఏం చేశారు నాన్న? వినాలి నా మాటలు జాగ్రత్త. ఎగతాళి చేశారు నోవాహును, నవ్వారు అందరూ నోవాహును చూసి. పిచ్చోర్ర వీడు, ఎవరు? నోవాహు పిచ్చోడట, నోవాహు అమాయకుడట, నోవాహు భారంతో దేవుడు చెప్పిన మాటను ప్రకటిస్తే ఏం చేస్తున్నారు తెలుసా? నోవాహును చూసి, ఒరే ఎంతవరకు వచ్చిందిరా పని, ఆ భలే కడుతున్నావుగా కూడా అని చెప్పి ఓ ఓ కట్టె కడుతుంటే, ఓ మొల బిగిస్తుంటే, ఆ కర్ర ఊడిపోతుంటే ఏం చేస్తున్నారట అందరు నిలబడి అక్కడ ఎగతాళి చేస్తున్నారు నోవాహును చూసి. ఓ మూడంతస్తుల, ఏ దేవుడు చెప్పిండు? ఎర్రగున్నాడా దేవుడు, నల్లగున్నాడా? అమెరికా దేవుడా, లేకపోతే భారతదేశం దేవుడా, లేకపోతే తిరుపతిలో ఏ దేవుడు చెప్పిండు నీకు? ఎట్లా కనపడ్డాడు ఆయన? ఆయన ఎత్తున్నాడా, పొడుగున్నాడా, పొచ్చుకున్నాడా? ఆయన కళ్ళు ఎట్లున్నాయి? ఆయన నాలుక ఎట్లున్నది? ఆయన స్వరం ఎట్లున్నది? ప్రభునందు ప్రియులారా, లోతు దినములను జ్ఞాపకం చేసుకోమన్నాడు. లోతు దినముల్లో సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఎలాగున్నారో తెలుసా? ప్రజలందరూ వీధుల్లో బ్రతకడమే, ఇళ్ళల్లో కాదు బ్రతకడం. ఎక్కడ బ్రతుకుతున్నారు? వీధుల్లో, బజార్లో బ్రతుకుతున్నారు. ఈనాటి క్రైస్తవులు సమాజం కూడా ఎక్కడుంటున్నారో తెలుసా? వీధుల్లో బ్రతుకుతున్నారు, రోడ్ల మీద బ్రతుకుతున్నారు. రోజులు రోజులు గంటలు తరబడి ఎక్కడుంటారో తెలుసా? క్రైస్తవులు రోడ్ల మీద ఉంటారు, వీధుల్లో ఉంటారు, సెంటర్లలో ఉంటున్నారు. సెంటర్లో ఉంటున్నారు. లోతు ఎక్కడున్నాడు? దేవదూతలు వచ్చేసరికి కదా. ఎప్పుడు విన్నామా వర్తమానం మనం? పోయిన వారమా అటు పోయిన వారమా? వర్తమానం విన్నాంగా. ఎక్కడ ఉన్నాడు? దేవదూతలు వచ్చేసరికి సొదొమ గొమొర్రా పట్టణ గవిని దగ్గర ఉన్నాడట. ఏం పని నాకు అక్కడ గవిని దగ్గర? క్రైస్తవులకు ఏం పని వీధుల్లో? క్రైస్తవులకు ఏం పని సెంటర్లో? క్రైస్తవులకు ఏం పని? ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే పట్టించుకోరట, ఎగతాళి చేస్తారట, నవ్వుతారట.
అందుకోసం ఇది నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ అంత్య దినాల్లో ఒకవేళ నువ్వు టీవీలో ఉన్న వాక్యం కావచ్చు, సెల్ ఫోన్లో పెట్టుకున్నప్పుడు వచ్చిన వాక్యం కావచ్చు, లేదా నీ సేవకుడు నీతో మాట్లాడుతున్న మాటలు నువ్వు ఎగతాళిగా చేసి తీసుకుంటే గనక నువ్వు ప్రమాదంలో ఉన్నట్టు నేను జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు నష్టములోనికి వెళ్తున్నావు, నువ్వు భయంకరమైన వేదన కరమైన స్థలము కోసం నువ్వు సిద్ధపడుతున్నావని నేను జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా కదా, ఎంతోమంది సేవకులు మొత్తుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, ప్రవచిస్తున్నారు. ఇవి చివరి దినాలు, ఇవి అంత్య దినాలు. ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండండి, కన్నీరు గార్చండి, మీ ప్రార్థన జీవితాన్ని కాపాడుకోండి. ఇవి మంచి రోజులు కాదు. ప్రభుత్వాలు మారిపోయాయి, నాయకులు మారుతున్నారు, వ్యతిరేకతలు వస్తున్నాయి, తిరుగుబాటు వచ్చేసింది. ఇదిగో శోధనలోనికి వెళ్ళబోతున్నావు, క్రైస్తవ సంఘానికి శ్రమలు రాబోతున్నాయి. అయినా కూడా ప్రభునందు ప్రియులారా, సేవకులు ఎంత భారంగా చెప్పినా ఇదిగో వింటున్నారా? విశ్వాసులు ఏం చేస్తున్నారు తెలుసా? సంఘ పెద్దలు ఏం చేస్తున్నారు తెలుసా? ఎగతాళిగా తీసుకుంటున్నారట. చాలామంది ఎగతాళి తీసుకుంటున్నారు, నవ్వులాట కనుక్కుంటున్నారు. ఎప్పటికట్లే చెప్తాడు కదా కదా. ఒక ఒకసారట ఒకరు అనుకున్నారట, ప్రభునందు ప్రియులారా, ఒకసారి ఒక వ్యక్తి అనుకున్నాడట, ఆయన రాకడ సమీపంగా ఉందని. ఈయన పుట్టినప్పటి నుంచి, చిన్నప్పుడు దాదాపుగా ఆరేడు సంవత్సరాలు చదువుతున్నప్పటి నుంచి వాళ్ళ పాస్టర్ గారు ఏమన్నారంటే, యేసు ప్రభు రెండో రాకడ, ఆయన రాబోతున్నాడు త్వరగా ఈ లోకానికి అని చెప్పాడట. హల్లెలూయా. ఏమన్నాడమ్మా? యేసు ప్రభు ఈ లోకానికి త్వరగా రాబోతున్నాడు అన్నాడట. ఈ ఈ చిన్నవాడు కాస్త ఆ సంఘంలో పెద్దవాడయ్యాడు. పెద్దవాడై సంఘ పెద్దయి ఒక నడి వయసుకు వచ్చినాక కూడా ఏ ఆ పాస్టర్ గారు సువార్త చెప్తూ ఆయన త్వరగా ఈ లోకానికి రాబోతున్నాడట అన్నాడట. అంటే ఈ సంఘ పెద్ద పక్కకున్న ఆయన అన్నాడట, అయ్యగారు నేను గింతున్నప్పటి నుంచి చెప్తున్నావు ఏమని, ఆయన త్వరగా రాబోతున్నాడని. ఏది నేను నలభై యాభై ఏళ్ళకి వచ్చిన ఇంతవరకు రాకపోయినాడట. Hallelujah, hallelujah, praise the Lord, hallelujah. అడిగిన దరిద్రుడు ఎవడు? ఎవరమ్మా అడిగిన దరిద్రుడు? కదా, ఎవరు? సంఘంలో ఉన్నాడు. ఏం నమ్మకం ఉంది, ఏం నిరీక్షణ, ఏం విశ్వాసం ప్రభునందు ప్రియులారా? అంటే ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే ఆయన రాకడుందనేది వాస్తవం. హల్లెలూయా.
ఉందా లేదా? మీకు కూడా ఏమన్నా అనుమానం ఉందా? ఆయన రాకడుందా? ఎక్కడికి వస్తాడు ఆయన? మీ ఇంటికి వస్తాడా? మా ఇంటికి వస్తాడా? ఎక్కడికి వస్తాడమ్మా? ఆయన ఒక దినాన్న దొంగ వలె వస్తానన్నాడు. ఎవరికి చెప్పాడు ఆయన? ఏ సేవకుడు ప్రవచించడు, ప్రవచనం చెప్పరు. ఆయన పలానా రోజు వస్తాడని ఏ సేవకుడు అన్న ప్రవచనం చెప్పిండా ఆయన అబద్ధ ప్రవక్త. గురు గుర్తుపెట్టుకోండి, అబద్ధ సేవకుడు. బైబుల్లో నేను ఫలానా రోజు వస్తానని చెప్పలేదు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎట్లా వస్తానన్నాడు? నేను దొంగ వలె వస్తానన్నాడు. ఏ రాత్రో ఏ పగలో ఎవ్వరికి తెలియదు అన్నాడు. ఒక్కటి మాత్రం వినబడుద్ది, ఏంటో తెలుసా? ఆయన రాకడ కడబూర శబ్దం ప్రపంచమంతా వినబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలు ఆయన ప్రభునందు ప్రియులారా చనిపోయిన వారు ఆయనతో పాటు వెంట పెట్టుకొని వస్తాడు. ఆయన మధ్యాకాశంలోనికి వస్తాడు. అప్పుడు భూమి మీద ఉన్న మనమందరమట రెప్పపాటున అంటే ఏంటి? కన్ను మూసి తెరిచేలోపు కొందరుంటారు, కొందరుండరట. హల్లెలూయా. కొందరుంటారు, అయ్యో మా అక్క లేదు, అప్పుడు టీవీలో చూపెడతారట, మా అక్క కనపడట్లేదు, ప్రపంచమంతా కనపడుతుంది. ఒక వార్త ప్రభునందు ప్రియులారా, అమెరికాలో ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుస్తుందా లేదా? ఇండియాలో ఏం జరుగుతుందో అమెరికాలో తెలుస్తుందా లేదా? ఆ రోజు మా అమ్మ కనపడట్లేదు, మా నాన్న కనపడట్లేదు అని అన్ని పేపర్లు, అన్ని న్యూస్లు, ఛానల్లో ప్రభునందు ప్రియులారా ఫ్లాష్ న్యూస్ ఏంటో తెలుసా? వీళ్ళు కనపడట్లా అని చెప్తారట. ప్రతి దేశములో, ప్రతి కంట్రీలో, ప్రతి రాష్ట్రంలో ఫ్లాష్ న్యూస్ ఏంటంటే మా వాళ్ళు కనపడతలేరంటే మా వాళ్ళు కనపడతలేరు, మా అక్క కనపడతలేదంటే మా చెల్లె కనపడతలేదు, మా ఆయన కనపడతలేదంటే నా కొడుకు కనప అందరూ అందరూ అదే జరగబోయేది. ప్రభునందు ప్రియులారా, రెప్పపాటున ఏమవుతారట? ఎత్తబడతాం. ఆయనను నమ్మకముగా మరణము వరకు, మన పోకడ వరకు, ఆయన రాకడ వరకు నమ్మకంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎత్తబడతారు. ఆ వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్న వాళ్ళంతా ఎక్కడుంటారట? ఎక్కడుంటారు? ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం నేనా ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఎరికేనా అనుకున్న వాళ్ళు కాదు. ఎప్పుడమ్మా? ఇప్పటికిప్పుడు మారినోళ్ళే. హల్లెలూయా. సిలువలో దొంగ ఇప్పటికప్పుడు పోయాడు పరలోకం పరదైసు. అప్పటికప్పుడు మార్పు చెందిన వాళ్ళు మాత్రమే. అందుకోసమే కడపటి వారనేకులు మొదటి వారగుదురు, మొదటి వారు అనేకులు ఏమవుతారట? ఎందుకన్నాడా మాట? అప్పుడున్న వేశ్యలు, అప్పుడున్న వ్యభిచారులు, అప్పుడున్న నరహంతకులు యేసు ప్రభు రాకడను చూసి అయ్యో మేం పాపాత్ములం అన్న వాళ్ళు ఎత్తబడతారట. హల్లెలూయా.
నలభై ఏళ్ళ కాంచి, ముప్పై ఏళ్ళ కాంచి అమ్మ దేవుని నమ్ముకొని రక్షణ మారు మనస్సు పొంది పుట్టినది మొదలుకొని నేను క్రైస్తవుని, నేను క్రైస్తవురాళ్ళందరూ కూడా ఏమవుతారో తెలుసా? రక్షణను కాపాడుకొనుల గురించి నేను మాట్లాడేది. వాళ్ళు ఏమవుతారో తెలుసా? విడువబడతారట. హల్లెలూయా. విడువబడుట బహు ఘోరం. బైబిల్ అంది విడువబడుట ఏంటట? ఘోరం. వెయ్యేండ్లు పరిపాలన ఉంటుంది ఇక్కడ. హల్లెలూయా. శ్రమలు ఉంటాయి సంఘానికి. అప్పుడు ప్రభునందు ప్రియులారా చాలా సంఘానికి శ్రమలు వస్తాయి. ఇదిగో అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. ఎందుకు ఈ మాటలు చెప్తుందంటే ప్రభునందు ప్రియులారా ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం లేచి నిలబడదాం. ఒకసారి లేచి నిలబడదాం. ఇది నా వాక్య భాగంలోనికి వద్దాం.